సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. రీసెంట్‌గా కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఒకటే కాన్సెప్ట్ అనమాట. దాని రిపిటేషను. అంగారకుడిపై వినాయకుడున్నాడు. వినాయకుని విగ్రహం కనిపించింది. అట్‌లీస్ట్ దాన్ని పోలినట్టు కనిపించిందని చెప్పేసి ఆహ్, నాసా వాళ్ళ రోవర్స్ ఉంటాయి కదా! mars మీద తిరుగుతున్న క్యూరియాసిటీ రోవర్ తీసిన ఫోటోలో అనుకోకుండా అక్కడ వినాయకుడి విగ్రహం దా- అట్లాగే దాదాపు పోలినట్టు ఒకటి ఉందని కనిపించింది. వినాయకుడి ఆనవాళ్ళు ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. మీరు అక్కడ ఈ ఇమేజ్ చూస్తే థంబ్‌నెయిల్ మీద చూసే ఉంటారు. చాలా క్లోజ్‌గా ఉందన్నమాట వినాయకుడికి సంబంధించి. వినాయకుడి ఇమేజేనా అన్నట్లు ఉంది. వెల్, దీంట్లో నిజానిజాలు ఏంటా అని చెప్పేసి చూద్దాము. సో సంఘస్థులందరికీ మళ్ళీ స్వాగతం. ఇది నేను మీకు కింద డిస్క్రిప్షన్‌లో లింక్ ఇచ్చానండి, ఎక్కడుంటుందా అని చెప్పేసి. జనరల్‌గా మనం ఫ్యాక్ట్ చెకర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆల్రెడీ చేసి పెట్టారు వర్క్. రెలవెంట్ లింక్స్ కానీ ఇవన్నీ చేయకపోతే మనం చేసి ఉండొచ్చు. బట్ వాళ్ళు ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి నేను ఆ లింక్ మీకు పెట్టాను. ఫ్యాక్ట్లీ అనే సైట్ నుంచి వీళ్ళు చెక్ చేశారనమాట. దాన్ని పరిశీలిద్దాం. సో ఇది మీరు డిస్క్రిప్షన్లో ఉంది, మీ అంతటి మీరు కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు ఇది. సో వీళ్ళు ఏమంటున్నారంటే, no evidence to suggest that NASA has found an idol of Lord Ganesha on Mars. Mars గ్రహం పైన గణేషుని విగ్రహం లేకపోతే మూర్తి కనిపించడా అనడానికి ఎటువంటి ఆధారము లేదు అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ వీడియో కూడా ఉంది, చూసుకోవచ్చు. సో సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఏంటంటే mars గ్రహం మీద హిందూ దేవుడు వినే గణేశుడు లేకపోతే విఘ్నేశుని ఆ ఐడల్ అంటే మూర్తి మూర్తి కనిపించిందని చెప్పేసి అని చెప్పి ఇక్కడక్కడ నాలుగు లింక్స్ ఇచ్చారు. ఒకటి యూట్యూబ్ ఉంటుంది, రెండు ఇన్స్టాగ్రామ్లు ఉంటే ఒకటి ఫేస్బుక్ పోస్ట్ ఉంటుందన్నమాట. సో ఒకే వీడియో మూడు చోట్ల ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వీడియోనే తర్వాత యూట్యూబ్లో కూడా అప్లై అప్లోడ్ అయింది. ఆ వీడియో ఇదిగోండి, ఇదనమాట వీడియో. ఒక్క నిమిషం ప్లే అవుతుంది, ఉండండి.
That there was a Hindu god statue found in Mars. Yes, you heard that right. In two thousand twenty-one, NASA have captured an extraordinary image which shocked scientists and historians. When NASA's rover sent the image, it looked like a normal rock. But when they resemble this image, it revealed a peculiar rock formation, which resembling the iconic elephant-headed deity. This is not just an odd rock formation, it looks like it was made intentionally. But wait, it's getting more shocking. In Hinduism, there was a elephant-headed god called Ganesha, which looked much similar to this rock. So why the Hindu god found in Mars? Is it possible that Hinduism have an influence in Mars? Comment me below.
సో ఇదేనండి image అనమాట.
What if I
కొంచెం ఎగ్ కొంచెం కాదు, చాలా ఎగ్జాజరేట్ చేసి చెప్పారు. ఇదే మనకి వేరే వేరే చోట్ల కూడా వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. మీరు పాపులర్గా చూస్తే దీని ఒరిజినల్ వీడియో ఎక్కడుందని చెప్పేసి వీళ్ళు ట్రేస్ చేసినప్పుడు ఇదమా ఇదనమాట ఒరిజినల్ వీడియో. అంటే మెయిన్గా బేసిస్ అంతా కూడా వీళ్ళు ఏం చేశారంటే రోవర్ క్యాప్చర్ చేసిన ఇమేజెస్ని వీళ్ళు అంతా కూడా మనకి కంపైల్ చేసి మొత్తం ఒక ఇంటర్పోలేషన్ కానీ ఇదంతా చేసేసి దాన్ని ఎక్స్ట్రాపోలేట్ చేసి ఒక పెనోరామిక్ వ్యూని క్రియేట్ చేశారన్నమాట ఎడిట్ చేసి. దాన్ని చూస్తే ఇక్కడ మీరు ఇట్లా తిప్పేటప్పుడు కనిపిస్తుంది చూడండి, సడన్గా అటు ఇటు ఫోకస్ చేస్తారు తీసుకువెళ్ళి ఒక సెకండ్. సో ఇట్లా చూసేటప్పుడు సడన్గా అనుకోకుండా అక్కడ ఒక ఇమేజ్ కనిపించినట్టు అనిపిస్తుంది, జూమ్ చేస్తారు. అది వీళ్ళు అట్లా పెట్టారు తీసుకొచ్చి. I think ఇదిగోండి ఇక్కడ యా. సో వీళ్ళు ఇట్లా తిప్పుతా లొకేట్ చేస్తే అక్కడ ఏదో ఉంది, జూమ్ చేసి చూస్తే ఇది జూమ్ చేస్తున్నారు. So similar statue of Hindu god Ganesha అని చెప్పేసి వీళ్ళు ఇది కొంచెం ఎడిట్ చేశారండి, మీరు గమనించవచ్చు. ఇప్పుడు ఎడిట్ అయ్యిందన్నమాట ఇది, కానీ కొంచెం వెనక్కి వెళ్తే అలా లేదు. సో రాక్ ఫార్మేషన్ అంతే, ఇది ఒక రాయి, కొంచెం గాలికి కానివ్వండి ఇంకా రకరకాలుగా క్రాక్స్ కానీ ఇవన్నీ వచ్చేసి ఉందన్నమాట. వీళ్ళు దీన్ని తర్వాత చూడండి మార్ఫ్ అవుతుంది ఇదంతా కూడా, అదిగోండి. సో అట్లా రిజంబుల్ చేస్తే వినాయకుడిలాగా అనిపించింది అన్నారు. ఇది ఎడిటెడ్ ఇమేజ్ అనమాట. బయట థంబ్నైల్స్లో కానీ వాటిల్లో ఇది కనిపిస్తూ ఉంటుంది. నేను థంబ్నైల్లో ఈ ఇమేజ్ని అలాగే ఈ ఇమేజ్ని రెండింటిని పెట్టాను. సో ఇది కూడా ఇంచుమించు మీరు దగ్గరగా చూస్తే ఏనుగు తల, తొండము, ఈయన సింహాసనం మీద కూర్చున్నట్లు అలాగే అనిపిస్తుంది. అనిపిస్తుంది అంత మాత్రాన ఇది విగ్రహం అని కాదు. మనం మన దగ్గర కూడా చూస్తే అనేక రాళ్ళు కానివ్వండి ఇవన్నీ కూడా కొంచెం అట్లా విగ్రహాల్లాగానే అనిపిస్తాయి, ఎటువంటి షేప్ లేకపోయినా ప్రాపర్ షేప్. మేఘాలు కానీ ఇవి కూడా చూస్తే అప్పుడప్పుడు అక్కడ ఏదో ఫామ్స్ అన్నట్టు అనిపిస్తాయి, పక్షులు ఎగురుతున్నట్టుగానో లేకపోతే ఇంకొక రూపం ఇంకొక రూపంగానో కనిపిస్తూ ఉంటుందన్నమాట. జనరల్లీ ఇదంతా కూడా ఇల్యూజన్ అనమాట, ఆప్టికల్ ఇల్యూజన్ మనకు అట్లా ఉంటుంది. అదేంటంటే ఒక మనకి తెలిసిన షేప్ని బ్రెయిన్ ఇమాజిన్ చేసుకునేలా చేస్తుంది అనమాట. ఓకే, సో ఇది ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మేబీ అప్పుడప్పుడు రియల్గానే ఆ షేప్లోనే ఉంటాయి, కానీ దాదాపుగా అన్నిసార్లు కూడా ఏంటంటే మనది మనకి తెలిసిన రూపాల్లో ఏదైతే దగ్గరగా ఉందో దాన్ని దీని మీద తీసుకొచ్చి ఫోకస్ చేస్తుంది అనమాట. సో అట్లాగే ఇప్పుడు ఇలా ఉంటే మన బ్రెయిన్ ఎలా రిజిస్టర్ చేసుకుంటుంది, ఇట్లా వీళ్ళు అట్లాగే తీసుకొచ్చి పెట్టారన్నమాట, ఇలా మార్చేసి. సో వినాయకుడి రూపం లాగా ఉందని వీళ్ళు కంపారిజన్ కోసం ఇక్కడ పెట్టారు. బట్ ఎగ్జాక్ట్లీ ఇది విగ్రహం అంటే దానికి ఆధారం లేదు.
ఉన్నా కానీ సరిపోదు. దీన్ని ఎగ్జామిన్ చేసి అసలు ఇది నిజంగా విగ్రహమా లేకపోతే జస్ట్ వరక రాళ్ళు అలా తయారైనయా అని చెప్పేసి చూడాలి. అప్పుడు మనకు అర్థమవుతుంది ఇది విగ్రహమా లేకపోతే ఏంటని చెప్పేసి. ప్రస్తుతానికైతే ఈ ఎవిడెన్స్ అసలు ఎంత మాత్రం కూడా సరిపోదు అక్కడ వినాయకుడి విగ్రహం ఉంది అనడానికి. బట్ ఆన్లైన్లో ఏంటంటే ఉంది వినాయకుడి విగ్రహం అని చెప్పేసి క్లెయిమ్స్ మొదలైపోయినాయి, వెళ్ళిపోతాను. మీరు ఇందాక వీడియోలో చూసారనమాట, సైంటిస్టులు, హిస్టోరియన్స్ అందరూ షాక్ అయ్యారని. ఏమీ కాలేదు. వాళ్ళు షాక్ అయితే దాని రీ రియాక్షన్ వేరే లెవెల్లో ఉండేదన్నమాట. మొత్తం ఆన్లైన్ అంతా గగ్గోలు పెట్టేది, పెద్ద పెద్ద ఇష్యూ అయి ఉండేదన్నమాట ఇది. సో ఏమీ కాలేదంటే దాని అర్థం ఏంటంటే యాక్చువల్గా ఇది జరగలేదని చెప్పి. ఇండియన్ గవర్నమెంట్ కూడా ఊరుకోదు, హిందూ సంఘాలు కూడా ఊరుకోవన్నమాట నిజంగా వినాయకుడి విగ్రహమే అయినట్లయితే. ఓకే, మనోళ్ళు mars మిషన్స్ కానీ ఇవన్నీ పెడుతున్నప్పుడు ఫోకస్ అంతా ఈ ఏరియానే ఉండిద్ది డెఫినెట్లీ, దీన్ని ఎగ్జామిన్ చేయాలని చెప్పేసి. సో వెరీ ఆబ్వియస్ అండి ఇది. వీళ్ళంతా కూడా అత్యుత్సాహంతో కొంతమంది చిల్లంగితనం కూడా అనుకోవచ్చు వాటితోటి చేశారనమాట. బట్ యాక్చువల్గా అంత సాలిడ్ ఎవిడెన్స్ అయితే ఇది అసలు కాదు. ఓకే, ప్రస్తుతానికైతే ఇది రాళ్ళు మాత్రమే అంతే. వినాయకుడి రూపాన్ని వీళ్ళు ఇమేజ్లో ఎట్లా మనకి అట్లా అనిపించేలా ఎడిట్ చేసి పెట్టారనమాట. బట్ ఇదంతా జరగకముందు చూస్తే ఇది కేవలం ఒక రాక్ ఫార్మేషన్ అంతే. ఇక్కడ మీరు చూడొచ్చు, మేబీ ఈ యాంగిల్లో ఇలా పోలి ఉండొచ్చు అనమాట, కొంచెం రూపం అట్లా మ్యాచ్ అయి ఉండొచ్చు. బట్ అంత మాత్రాన ఇది వినాయకుడి విగ్రహం అనుకోవడం చాలా చాలా పెద్ద పొరపాటు అవుతుంది అది. సో వీళ్ళు ఇది అబ్జర్వ్ చేశారు, ఇక్కడిక్కడ ఉందని చెప్పేసి మనం చూడొచ్చు అనమాట. బ్రౌన్ కలర్డ్ స్ట్రక్చర్ ఒకటి ఉంటుంది, అది వినాయకుడిలా ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి మార్పు చెందడం మనం చూడొచ్చు వీడియోలో. ఇది వీళ్ళు ఎడిట్ చేసి పెట్టారనమాట. సో ఈ ఆర్టికల్ ఏంటంటే వీళ్ళు మొత్తం ఈ క్లెయిమ్స్ అంతటిని కూడా వెరిఫై చేశారు. వెరిఫై చేసి ఇది ఎవిడెన్స్ లేదు అని చెప్పేసి తేల్చారనమాట. క్వైట్ రీజనబుల్, ఇది కరెక్ట్గానే తేల్చారు. So there is no evidence to support the claim that NASA scientist have discovered an idol of Lord Ganesh on Mars. So ఈయన విగ్రహం అక్కడ దొరికిందనడానికి ఆధారం లేదు. ఇది వైరల్ వీడియో ఏదైతే ఉందో ఇది ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో నాసా విడుదల చేసిన ఒక ఇమేజ్ నుంచి వీళ్ళు దీన్ని కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఓకే, సో వీళ్ళు ఇంకా తర్వాత తర్వాత కూడా చెప్తారు ఇది ఎవరు క్యాప్చర్ చేస్తే, ఏది క్యాప్చర్ చేసిందంటే నాసా వాళ్ళ క్యూరియాసిటీ రోవర్ అనమాట ఇది క్యాప్చర్ చేసింది. అలాగే అంతకుముందు గతంలో కూడా ఇదే రోవర్ క్యాప్చర్ చేసిన బుద్ధుడి ఇమేజు, అలాగే mars మీద ఒక స్త్రీ కనపడినట్లుగా ఇట్లాంటి ఇమేజెస్ కూడా, అంటే ఇట్లాంటి క్లెయిమ్స్ కూడా వచ్చినాయి అనమాట. బట్ వాటిల్లో కూడా బ్యాకింగ్ లేదు. తర్వాత సో ఈ పోస్ట్ ఏదైతే ఉందో ఈ చిన్న వీడియోలో కానీ ఇదంతా కూడా దీన్ని మిస్లీడింగ్గా తేల్చొచ్చు అనమాట. అంటే ఏంటంటే జనాల్ని దారి తప్పిస్తుంది అని చెప్పేసి. సో ఈ వైరల్ క్లెయిమ్ని వెరిఫై చేయడానికి ఏంటంటే వీళ్ళు కీవర్డ్స్ సెర్చ్ చేశారు. తర్వాత అది పెద్ద రిజల్ట్ రాలేదనమాట. తర్వాత నాసాలో కూడా చెక్ చేస్తే అదే రిజల్ట్ రాలేదు. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అక్కడ కూడా ఇటు ఎటువంటిది ఇన్ఫర్మేషన్ లేరు వాళ్ళకి ఇలాంటిది అనిపించినట్లుగా కూడా. సో వీళ్ళు ఏం చేశారంటే గూగుల్లో ఈ వీడియో యొక్క ఇమేజెస్ తీసుకొని వాటిని బ్యాక్ ట్రాక్ చేశారు. బ్యాక్ ట్రాక్ చేసిన తర్వాత ఏమని వచ్చింది అంటే, సో ఇది టవి ఛానల్ అండి, టెక్నికల్ స్పేస్ అని చెప్పేసి వీళ్ళు లింక్స్ ఇచ్చారు, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే, నేను ఈ ఒక్క లింక్ ఇస్తాను, మీకు కావాల్సినవన్నీ కూడా ఇందుట్లోనే ఉన్నాయి, మీరు ఇందుట్లోంచి డైరెక్ట్గా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలోకి వెళ్తే మీకు ఇందాక చూపించాను కదా ఆ వీడియో అనమాట. సో వాళ్ళు దాంట్లో ఇమేజెస్ని బ్యాక్ ట్రాక్ చేసుకొని వెళ్తే ఏమవుతుందంటే ఆగస్టు ఇరవై అంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఎనిమిదో తారీఖున Mars rovers panoramic cam captures latest three sixty degrees unexpected weird four K video footage of Mars life. ఇది వీడియో డిస్క్రిప్షన్ అనమాట. ఓకే, ఆ వీడియోది. సో వీళ్ళు వెనక్కి ట్రాక్ చేసుకుంటూ వెళ్ళారనమాట. ఇదేంటంటే నాసా యొక్క క్యూరియాసిటీ రోవర్ mars మీద తన మ్యాస్ట్ క్యామ్ ఉంటుంది పైన, ఆ మ్యాస్ట్ క్యామ్ ద్వారా అది ఒక పానోరమిక్ క్యామ్ అనమాట, బాగా వెడల్పుగా తీస్తుంది ఇమేజ్ అంతా కూడా. సో దాని ద్వారా క్యాప్చర్ చేసింది. ఎప్పుడు క్యాప్చర్ చేసింది అయ్యా అంటే sol three eight nine nine and three అంటే త్రీ థర్టీ నైంటీ అనమాట. సోల్ అంటే ఏంటంటే ఇప్పుడు భూమి మీద మనకి ఇరవై నాలుగు గంటల చిల్లర ఉంటుందన్నమాట రోజంటే. సంవత్సరం మొత్తం మీద ఒక ఆరు గంటలు ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, ఆ చిన్న చిన్న మిగిలిపోయిన టైం అంతా మిగిలిపోయిన టైం అంతా. దానికోసం అని చెప్పేసి నాలుగేళ్లకు ఒక లీప్ ఇయర్ పెడతారు మనకి, అడ్జస్ట్ చేస్తా. అయితే mars మనకన్నా ఇంకొంచెం స్లోగా తిరుగుతుంది. mars లో ఒక సోల్ అంటే ఇరవై నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఉంటుంది. ఉండండి చూపిస్తాను మీకు. సో సోల్ అంటే ఇక్కడ రికార్డ్ బై నాసా అనమాట. వీళ్ళు ఏంటంటే ఈ మిషన్ ఉంది నాసా క్యూరియాసిటీ రోవర్ది, వీళ్ళు జూలై ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు అనమాట రెండు వేల ఇరవై మూడు వరకు. సో ఈ ఈ డేట్ అనమాట అది రిఫర్ చేసేది. దీన్ని వాళ్ళు ఆగస్టులో రిలీజ్ చేశారు ఎనిమిదో తారీఖున ఈ ఇమేజ్ని. సో సోల్ అంటే mars మీద రోజు వచ్చేసి ఇరవై నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ఉంటుందన్నమాట. అంటే మనకన్నా కొంచెం ఎక్కువ, మనకి ఇరవై నాలుగు గంటల కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది మనకి ఇరవై నాలుగు గంటలకి, వీళ్ళకి ఇరవై నాలుగు గంటల కన్నా ముప్పై తొమ్మిది నిమిషాలు ఎక్కువ ఒక రోజు అంటే. అలాగే సంవత్సరం వచ్చేసి మంది మందానికన్నా కూడా mars ఆర్బిట్ చాలా పెద్దది కాబట్టి అది ఒక రౌండ్ వేసి రావడానికి సూర్యుడి చుట్టూ ఆరు వందల అరవై ఎనిమిది పాయింట్ ఆరు సోల్స్. సోల్ అంటే ఆ గ్రహం మీద ఒక రోజు ఎంత ఉంటుంది అని చెప్పేసి. సో ఒక రోజు ప్రకారం చూసుకుంటే మనకి మూడు వందల అరవై ఐదు రోజులు, మూడు వందల అరవై ఐదు పాయింట్ నా ట్వంటీ ఫైవ్ అనమాట, ఓ పావు రోజు ఎక్స్ట్రా ఉంటుంది. mars దగ్గర అయితే ఆరు వందల అరవై ఎనిమిది రోజులకు ఒక అరదినం ఎక్స్ట్రా ఆ గ్రహం ప్రకారం. మరి మన టైంలో చెప్పాలి అంటే మన టైం ప్రకారం ఏంటంటే ఆరు వందల ఎనభై ఏడు రోజులు పడుతుంది, భూదినాలు అంటారు. సో మనకి ఇక్కడ ఆరు వందల ఎనభై ఏడు రోజులు గడిస్తే అక్కడ అంగారకుడు ఒక రౌండ్ వేసి వస్తాడు అనమాట సూర్యుడి చుట్టూ. సో ఇట్లా వీళ్ళు మిషన్లోకి వెళ్ళినప్పుడు మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు ఇట్లా లెక్కలు పెట్టుకుంటూ ఉంటారు అనమాట ఈ రోవర్ ప్రకారం. సో ఆ రోవర్ మిషన్లో మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిదో దినాన క్యాప్చర్ చేసిన ఇమేజెస్ని తీసుకువచ్చి తర్వాత రిలీజ్ చేశారనమాట. ఇది జరిగింది. ఓకే, సోల్ అంటే అది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఆ వీడియో ఇమేజ్ అనమాట. ఆ వీడియోలో ఉన్న దాని వరకు తీసి చూపించారు, ఎట్లా మార్ఫ్ చేశారు ఏంటని చెప్పేసి. తర్వాత వీళ్ళు నాసా వాళ్ళ సైట్లోకి వెళ్ళి అక్కడ జేపీఎల్ ఉంటుంది, జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ అని చెప్పేసి, దాంట్లోకి పోయి చూసారనమాట. అక్కడ ఈ పెనోరమిక్ వ్యూ అనేది ఉంది. దాంట్లో చూస్తే మీకు దానిది ఎలా ఉంటుందని ఇక్కడ చూపించారు. సో ఈ హై రెజల్యూషన్ ఇమేజ్ని ఇతరులు వీళ్ళు జూమ్ చేసి జూమ్ చేసి ఇక్కడ వినాయకుడిని పోలిన ఒక స్ట్రక్చర్ ఉంది, వినాయకుడి విగ్రహమా అని చెప్పేసి వాళ్ళు అక్కడ చెప్పారనమాట. ఇది జరిగింది. సో ఇది ఒకటే కాదు, మొత్తం కూడా తర్వాత అంతకుముందు గతంలో వేరే వేరే ఇమేజెస్ కూడా వచ్చినాయి. వాటికన్నా మీరు ఇక్కడ కంపేర్ చేసి చూస్తే ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు. ఇది వైరల్ వీడియోలో, ఇది ఇన్స్టాగ్రామ్లో వీటిలో వైరల్ అయిన వీడియో ఉంది కదా, దాంట్లో ఎలా మార్పు చేసి వినాయకుడి రూపాన్ని ఇక్కడ కనిపించేలా చేశారు అనేది. ఓకే, ఇది యూట్యూబ్లో ఉన్న వీడియో. ఏది అసలు ఒరిజినల్ ఏదైతే ఉందో ఈ ఇన్స్టాగ్రామ్ వీడియో వీళ్ళందరూ వాడుకున్నది దాంట్లోదనమాట ఇది ఈ బిట్. ఓకే, తర్వాత ఇది నాసా వాళ్ళ ఇమేజ్లో యాక్చువల్గా ఏముంది అనేది. సో డిఫరెన్స్ ఉందన్నమాట. వీళ్ళు కొంచెం వినాయకుడికి సారూప్యతను కల్పించేలా ఎడిట్ చేసి పెట్టారు. ఒరిజినల్ రూపం చూపించారు కానీ ఈ యూట్యూబ్ వీడియోలో దాన్ని మార్ఫ్ కూడా ఓపెన్గానే చేశారు. బట్ మార్ఫ్ చేయకముందు ఏంటంటే ఈ ఇమేజ్ లా ఉంటుందన్నమాట. ఓకే, సో అది ఇప్పుడు మనకి రకరకాల బయట యూఎఫ్ఓలు అని చెప్పేసి అది ఇది కనిపిస్తావని అట్లా ఇట్లా కూడా ఇదంతా ఉంటుంది. సో నమ్మొద్దు, అంత తేలిగ్గా మోసపోవద్దు. ఇట్లాంటి ఎడిటింగ్స్ కానీ వీటి వెనకాల ఉంటాయి. నిజంగా నా అఫీషియల్ క్లెయిమ్ అయితే మాత్రం చాలా పెద్ద రియాక్షన్ వస్తుందన్నమాట. కింద గతంలో ఏంటంటే బుద్ధుడి విగ్రహం కనిపించిందని, అలాగే ఒక లేడీ అనమాట, ఎవరో స్త్రీ ఉన్నట్టు కూడా కనిపించిందని చెప్పేసి ఇవి కూడా వచ్చినాయి. దీనికి లింక్స్ ఇక్కడ నాలుగు ఇచ్చారు, మీరు వాటిని కూడా చూడొచ్చు. మొదటిది ఏంటంటే జీ న్యూస్ వాళ్ళదనమాట. Is it for real statue of Buddha on Mars, అంగారకుడి మీద బుద్ధుడి విగ్రహమా నిజమేనా అని చెప్పేసి. సో ఇక్కడ రకరకాల స్ట్రేంజ్ సైటింగ్స్ కనిపిస్తున్నాయి. సో దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఎర్రగ్రహం రెడ్ ప్లానెట్ మీద బుద్ధుడి విగ్రహం ఉందా అన్నట్టు ఒక పెద్ద ఆకారం కనిపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది ఇక్కడ ఇతను చెప్ ఈ సైడ్ వాళ్ళు చెప్తున్నారు, జీ న్యూస్ వాళ్ళు. తర్వాత ఇది ఏబీసీ సెవెన్ న్యూస్ అనమాట. NASA's Curiosity rover captures image of Buddha on Mars, same అదే ఆర్టికల్కి సంబంధించి. ఓకే, సో ఇట్లా వేరే వాళ్ళు ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక యూట్యూబర్ అనమాట, పారానార్మల్ క్రూసిబుల్ అనే అతను. సో ఇతను ఏకంగా ఇదిగోండి దీన్ని ఇట్లా ఇమేజ్ని ఇలా ఇలా డ్రాయింగ్ వేసేంతా కూడా ఇలా ఉంది అని చెప్పి చెప్పేశాడు. అంత ఈజీ కాదండి ఇవన్నీ కూడా తేల్చాలి అంటే దగ్గరుండి రీసెర్చ్ చేయాల్సి ఉంటుందన్నమాట, ఆర్కియాలజీకి సంబంధించింది. సో ఎక్కడో దూరం నుంచి తీసిన ఇమేజ్ని పట్టుకొని ఇప్పుడు ఆర్కియాలజీ చేయాలంటే కుదిరేది కాదు, అక్కడికి వెళ్ళి చేయాలి. సో వీళ్ళిదే అత్యుత్సాహం అంటలా ఇంకా రకరకాల కారణాల చేత వీళ్ళు ఇట్లా చూపిస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట ఎలా ఉంటుందని చెప్పేసి. ఆ రోవర్ తీసిన ఇమేజ్ ఇలా ఉంటుంది. మనిషి ఆకారం అంటే మనిషి ఆకారం ఇట్లా పోలినట్టు ఉంటుంది, కానీ ఇది విగ్రహం ఎందుకు పెడతారు ఇట్లా తీసుకొచ్చి అటు ఇటు కాకుండా? భూమి మీద ఎంత క్లీన్గా ఉన్నాయి లేవు అనమాట ఆ కాలం నాటి పాతయి. ఇక్కడ ఇంత క్లీన్గా ఉంది. సో అలా అనిపించవచ్చండి, కాకపోతే ఇంకొక యాంగిల్లో చూస్తే వేరేలా అనిపించవచ్చు పూర్తిగా. సో ఇది ఎవిడెన్స్గా పనికిరాదనమాట. తర్వాత ఇంకోటి ఏబీసీ ఏబీసీ సెవెన్ న్యూస్ వాళ్ళదే, ఇది ఆ లేడీకి సంబంధించి. మీరు ఇక్కడ చూడొచ్చు ఏమని చెప్తున్నారంటే ఏలియన్స్ రియలా కాదా అని. ఇక్కడ రీసెంట్గా క్యూరియాసిటీ రోవర్ క్యాప్చర్ చేసిన ఇమేజ్లో ఎవరో స్త్రీ నిలబడి ఈ రోవర్ వైపు చూస్తున్నట్లుగా అనిపిస్తుంది అనమాట. ఓకే, సో ఈ ఇమేజ్ చూడండి మీకు ఎలా ఉంటుందనేది. ఈ ఇమేజ్ ఇదనమాట. సో దూరం నుంచి రోవర్ తీసిన ఇమేజ్లో ఇక్కడ ఎవరో ఒక స్త్రీ నిలబడినట్టు, స్త్రీ నిలబడి తర్వాత ఇటు చూస్తున్నట్టుగా, ఇంకెక్కడెక్కడో ఇదిగోండి ఇక్కడ ఏదో ఒక నడిచే దారి కూడా ఉన్నట్టుగా, సో ఇలా అనిపిస్తుంది అనమాట. ఓకే, బట్ యాక్చువల్గా ఏంటంటే ఇది ఇక్కడ స్త్రీ నిలబడిందా లేకపోతే ఒక రాయి. ఇప్పుడు మనకు కూడా ఉంది, ఇజ్రాయెల్ కానీ ఈ ప్రాంతాల్లోకి వెళ్తే లోతు భార్య అని చెప్పేసి అక్కడ ఏదో చిన్న స్తంభం లాంటివి ఉంటాయి కదా, వాటిని చూపించి ఇది లోతు భార్య, ఇది లోతు భార్య అని చెప్పేసి అంటారు. లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది అనమాట వెనక్కి తిరిగి చూసినప్పుడు. ఇది ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయంలో వస్తుంది. కొంచెం అట్లా ఏదో పిల్లర్ లెక్క అనిపించినంత అనిపించినంత మాత్రాన లోతు భార్య అయిపోదు. పైగా ఇంకా చెప్పాలంటే ఇజ్రాయెల్లో అనేక లోతు భార్యలు ఉన్నారు అని చెప్పుకుంటా అట్లాంటి అట్లాంటి సిమిలారిటీవే అనేకం ఉన్నాయి అనమాట. సో అంత మాత్రాన ఎంతమంది లోతు భార్యలు ఉన్నారా ఆయనకి, ఇంతమంది ఉప్పు స్తంభాలు అయిపోయారా? కాదు కదా. సో ఇక్కడ కూడా ఇదే సిద్ధాంతం వర్తిస్తుంది. సో ఇక్కడ ఏదో ఒకరు నిలబడినట్టు ఉంది. ఓకే, ఈమె స్త్రీనా, పొడవాటి జుట్టు ఉందా, ఇటు చూస్తుందా ఇటు చూస్తుందా, ఇదంతా కూడా వీళ్ళు ఇమాజినేషన్ చేసి వీళ్ళు ఇలా అనిపిస్తుందని చెప్పి వాళ్ళని చెప్పారనమాట. అదే అవ్వాలని లేదు. వెల్, ఇక్కడ ఏముంటే ఇలాగే ఉంటుంది, ఇంక ఎక్కడుంటుంది, ఇక్కడ ఏం తింటుంది, ఎలా బతుకుతుంది, మీరు అర్థం చేసుకోండి చుట్టుపక్కల ప్రాంతం ఎలా ఉందా అని చెప్పేసి. సో అలా అనిపించినంత మాత్రాన జస్ట్ ఇమేజ్లో ఇది రియల్ అనుకోవడానికి లేదు. సో తర్వాత ఇంకా మనకి ఇండియా టుడే వాడు ఆర్టికల్కి వెళ్తే వాడు కూడా ఇక్కడ చాలా రాశాడనమాట ఇందుట్లో. ఓకే, ఈ బుద్ధుడి విగ్రహం కనిపించింది అనుకుంటే ఇక వేరే వేరే సమయాల్లో రకరకాలుగా. So Martian face captured by Viking one mission in nineteen seventy six. So పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వైకింగ్ మిషన్లో ఏంటంటే అక్కడ ఏదో ఒక రాక్ ఫార్మేషన్ ఉన్నట్లుగా, ఓకే, ఇది అంతా కూడా రాళ్లతోటి ఒక మనిషి ముఖాన్ని పోలినట్టు ఆ రాళ్ళని అమర్చినట్లుగా ఉంది అని చెప్పేసి అన్నారు. బట్ ఇదేంటంటే ఇది ఏలియన్ సివిలైజేషన్ అవశేషమా లేకపోతే జస్ట్ వర్క్ మన ఇమాజినేషనా, ఇది ఇంత ఇంకా తేలేదు. కానీ ఇంకా అంతకుమించి సాలిడ్ ఆధారం అయితే దొరకలేదు. తర్వాత పిరమిడ్స్ ఉన్నాయంటే అక్కడ పర్ఫెక్ట్లీగా ఫార్మ్ అయినాయి. సో ఇది రాక్ ఫార్మేషన్ అయ్యి ఉండొచ్చు. ఆ తర్వాత క్యూరియాసిటీ రోవర్ ఇంకొకటి క్యాప్చర్ చేసింది, ఒక టెంటికల్స్ అంటే ఆక్టోపస్ లాంటిది అనమాట. అది కదులుతున్నట్టు కూడా అనిపించింది. కాకపోతే ఏమన్నాడంటే ఇది వేరే వేరే వాళ్ళు ఏంటంటే సైంటిస్టులు కాదు, ఇది జస్ట్ బ్రెయిన్ ట్రిక్ చేస్తుంది ఇమేజ్ని ఊహించుకునేలాగా అని చెప్పేసి చెప్తుంది. తర్వాత mars మీద చెట్లు ఉన్నాయి అనడానికి అవి రెండు వేల పదిలో తీసిన ఫోటోల ప్రకారం ఏంటంటే అక్కడ కొనిఫర్ అంటారు. సో కొనిఫర్స్ ఉన్నట్లుగా అనిపించింది అనమాట. కొనిఫర్స్ అంటే బాగా సూదుల్లాగా పొడుచుకొని వచ్చినట్లు ఉంటాయి అన్నమాట అలాగా. అయితే ఇది యాక్చువల్‌గా దీనికి ఎక్స్‌ప్లనేషన్ కూడా ఉంది. mars దగ్గర ఏందంటే ఆహ్, చలికాలం వీటిల్లో కార్బన్ డయాక్సైడ్ కూడా ఫ్రీజ్ అయిపోతుందనమాట. సో, డ్రై ఐస్ అయిపోతుంది. సో, డ్రై ఐస్ అయిపోయిన తర్వాత అదంతా పేరుకుపోయి సడెన్‌గా రేపు స్- ఆహ్, తర్వాత స్ప్రింగ్ వచ్చేసరికి డ్రై ఐస్ అంతా ఒక్కసారిగా సబ్లైమ్ అవుతుందనమాట. సబ్లిమేట్ అవుతుంది. అంటే సాలిడ్ స్టేట్‌లోంచి డైరెక్ట్‌గా వేపర్ అవుతుంది, లిక్విడ్ కాకుండా. కార్బన్ డైఆక్సైడ్ అంతేనమాట. సో, డైరెక్ట్ సబ్లిమేషన్ అయిపోతుంది. మీరు మనకి ఆహ్, మందులో కానీ వీటిల్లో కూడా ఐస్ వేసుకొని డైల్యూట్ అయిపోతుంది అనుకునే వాళ్ళు డ్రై ఐస్ వేసుకుంటారు. అదేంటంటే కూలింగ్ కూలింగ్ అవుతుంది, లోపల ఏమీ మిగలదు అనమాట, వాటర్ తోటి డైల్యూట్ కాదు. సో డ్రై ఐస్ వేసుకుంటారు. అట్లా కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఎనీహౌ, సో ఆ డ్రై ఐస్ సడన్గా ఎవాపరేట్ అయిపోయినప్పుడు అప్పటిదాకా ల్యాండ్లో స- ఉన్న రాయి ఒక్కసారిగా గాలి అయిపోయినట్టు అనమాట. ఏమవుతుంది, ఇట్లా ల్యాండ్ అంతా కూడా ఒక స్ట్రక్చర్ ఉంటుంది కదా, అదంతా ఒక్కసారిగా కొలాప్స్ అయిపోయి ల్యాండ్ స్లైడ్ అవుతుంది. ల్యాండ్ స్లైడ్ అయినప్పుడు ఇట్లా ఒక కొన్ని ఏదో రిడ్జెస్ కానీ ఒక ఒక ప్యాటర్న్లో అట్లా సెటిల్ అవుతుంది అనమాట. అది అంతేగాని ఇక్కడ చెట్లేం లేవు అని చెప్పేసి ఇది కూడా ప్రూవ్ అయిందనమాట. ఆ తర్వాత మనిషి మీద మనిషి ఉన్నాడని చెప్పేసి, అలాగే ఒక ఉమెన్ కూడా క్యాప్చర్ అయిందని చెప్పేసి, సో ఇట్లా ఇట్లా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ పక్కన పెట్టేస్తే mars మీద మనుషులు బతకడానికి అవసరమైనవి కార్బన్ కానీ, నైట్రోజన్ కానీ, హైడ్రోజన్ కానీ, ఆక్సిజన్ కానీ, ఫాస్ఫరస్ కానీ ఇవన్నీ ఉన్నాయి. వాటర్ కూడా ఉండు ఒకప్పుడు ఉండుండాలి డెఫినెట్లీ అని చెప్పేసి కూడా సైంటిస్ట్ ఒపీనియన్ అనమాట. అంతేకాని వినాయకుడి విగ్రహము అటు ఇటు కాకుండా మధ్యలో ఆ సోర్ తంబలాగట్ట స్టిక్ అవుతుంది అనమాట, మొత్తం స్టిక్ అవుట్ అవుతుంది. సో ఇది సరిపోదు, ఇది వీళ్ళ ఇమాజినేషనే కానీ ఏమాత్రం కూడా చెల్లదనమాట. సో చెప్పేయచ్చు ఇది మిస్లీడింగ్, ఫేక్ అని కూడా అనొచ్చు కానీ బట్ సైన్స్ ఏంటంటే ప్రూవ్ కాకుండా ఫేక్ అనకూడదు కాబట్టి ప్రస్తుతానికైతే ఇది మిస్లీడింగ్, అంటే దారి తప్పిస్తుంది జనాల్ని, కన్ఫర్మ్ కాకుండానే ఓ ఊహల్లోకి తీసుకెళ్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఈ క్లెయిమ్ని ఎవరు నమ్మొద్దు. సో ఇదండి, రకరకాలు ఇట్లా జరుగుతూ ఉంటాయి, మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. సో వీడియో ప్రకారం వెళ్ళేసి ఇంతకీ అంగారకుడి పైన అగజానన పద్మార్కుడు ఉన్నాడా అంటే ఆయన అన్ని చోట్ల ఉంటాడు, కాకపోతే ఈ విగ్రహం ఆయనదేనంటే అది విగ్రహం అనేది కూడా డౌటేనమాట. సో గతంలో బుద్ధుడు, స్త్రీ వీళ్ళు కూడా అంటే ఇవి కూడా డౌట్ఫులే. సో లేదనే అనుకోండి ప్రస్తుతానికి. ఓకే, అదండి వీడియో నచ్చిందా నచ్చిందో నచ్చలేదో మరి ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.